అందరికీ ప్రైజ్ the lord. మనందరం దినమునకు చాలాసార్లు ప్రార్థనలో గడుపుతూ ఉంటాం. అయితే ఏ సమయంలో ప్రార్థనలో గడపాలి, ఎంత సమయం ప్రార్థనలో గడపాలి, ఎలా ప్రార్థనలో గడపాలి? ప్రార్థనలో శక్తి ఉందని మనందరికీ తెలుసు. ప్రార్థన ద్వారా పొందలేనిది ఏదీ లేదని మనందరికీ తెలుసు. అందుకే మనం ప్రార్థిస్తూ ఉంటాం. అయితే ఏ సమయంలో ప్రార్థిస్తే మనం నిజంగా ఆ శక్తిని పొందుకోగలుగుతాం, నిజంగా దేవునికి ఇష్టంగా ఉంటుంది, ఎలా ప్రార్థనలో గడపాలి, బైబిల్లోని భక్తులు ఎలా గడిపారు అనేది మనం ఈరోజు స్పష్టంగా తెలుసుకుందాం. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, నేడు ఈ యొక్క వాక్య భాగం ద్వారా మీరు అందరితో మాట్లాడి బలపరచమని, ఇది విని విడిచిపెట్టే వారంగా కాకుండా మార్చుకునే దేవా నీకు సమీపస్తులు అవడానికి కృప చూపించమని యేసునామములో ప్రార్థించి నమ్మి అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు, కానీ ప్రార్థనకు ఒక ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించరు. ప్రార్థన సమయం కేటాయించుట జయప్రదమైన ప్రార్థన జీవితం యొక్క ముఖ్య అంశం. అక్కడే మన కీ దాగి ఉంది. ప్రార్థించాలని అనుకున్నప్పుడు ప్రార్థించడం కాదు, ప్రార్థనకు ఒక ప్రత్యేకమైన సమయాన్ని, నిర్దిష్ట సమయాన్ని, నిర్దిష్ట ప్లేస్ని మనం ఎప్పుడైతే పెట్టుకొని ఆ సమయంలో దేవుని కలుస్తామో దేవుడు నిజంగా మన జీవితంలో కార్యం జరిగిస్తారు. ఏదో అవసరమైనప్పుడు, అవసరత ఉన్నప్పుడు, ఆపదున్నప్పుడు, ఆపత్కాలంలో ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి వెతకడం కాదు. ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా నా జీవితానికి నీవే ఆధారమయ్యా అని ఆయనతో సమయాన్ని గడపడమే ప్రార్థన. క్రైస్తవుని జీవితానికి ప్రార్థన ఒక ఊపిరి లాంటిది అని మనందరికీ తెలిసిందే. అయితే ప్రార్థన జీవితం యొక్క వెన్నుముక ఏంటో తెలుసా? ప్రార్థన సమయమే, ప్రార్థన వేళయే. మనం ఏ నిర్దిష్ట సమయాన్ని అయితే పెట్టుకుంటామో ఆ ప్రార్థన సమయమే మనం చేసే ప్రార్థన యొక్క వెన్నుముక అయి ఉంటుంది. మనమైతే జీవితంలో సమస్తానికి సమయాన్ని కేటాయిస్తాం. ఇదిగో ఈ సమయంలో ఇది చేయాలి, ఈ సమయంలో నిద్రపోవాలి, ఈ సమయంలో తినాలి, ఈ సమయంలో ఈ పని చేయాలి, ఈ సమయంలో ఇక్కడికి వెళ్ళాలి, ఈ సమయంలో వీరితో మాట్లాడాలి. మనం ఈవెన్ ట్రైన్ దగ్గరికి వెళ్ళినా కూడా సమయానికి వెళ్తాం, ఇంకా ముందే వెళ్తాం. ఎవరైనా కలవడానికి, డాక్టర్ని కలవడానికైనా ఇంకెవరినైనా కలవడానికైనా మనం ముందే వెళ్ళిపోతాం, సమయానికి అక్కడ ఉంటాం. కానీ ప్రార్థనకు అనేసరికి సమయం పాటించం. ప్రార్థన మాత్రం, దేవునితో సమయం మాత్రం ఇష్టం వచ్చినట్టు గడుపుతూ ఉంటాం. మనకు కుదిరినప్పుడు దేవుని కలుస్తూ ఉంటాం, మనకు అవైలబుల్గా ఉన్న టైంలో దేవునితో మాట్లాడుతూ ఉంటాం. అన్నిటికీ ప్రార్ అన్నిటికీ సమయాన్ని కేటాయిస్తున్నాం. మరి మీ జీవితంలో ప్రార్థనకు ఒక సమయాన్ని కేటాయించారా? కేటాయించినట్లయితే నిజంగా మీరు ధన్యులు. ఒకవేళ మీరు కేటాయించకపోతే ఇప్పుడైనా ఈ వాక్యం విన్న తర్వాత ఒక డెసిషన్ తీసుకుందాం. కుదిరినప్పుడే ప్రార్థన చేసుకుంటాను అని అశ్రద్ధ చేసినట్లయితే మనం మన జీవితంలో ఎప్పటికీ ఎదగలేము సరిగ్గా. ఎప్పుడు చూడు దినమంతా కూడా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది.
కానీ మనం ఒక నిర్దిష్ట సమయాన్ని పెట్టుకున్నప్పుడు మాత్రమే దేవునితో కరెక్ట్గా ఆ టైంకి వెళ్ళగలుగుతాం. నా పని అంతా అయిపోయాక, నా నా పనులన్నీ అయిపోయాక దేవునితో గడుపుతాను అంటే ఒకదాని ఒక పని తర్వాత ఒక పని, ఒకదాని ఒక పని తర్వాత ఒక పని వస్తూనే ఉంటుంది. దేవుని ఆరాధించాలని అరణ్యంలోనికి వెళ్ళాలనుకున్నారు ఇశ్రాయేల్ ప్రజలు. వారు ఎప్పుడైతే అనుకున్నారో అది మొదలుకొని వారికి కష్టాలు పెరిగాయి, వారి పని భారము పెరిగింది, దేవునితో గడపడానికి అసలు సమయమే లేకుండా పోయింది. మనం కూడా ఎప్పుడైతే దేవునితో ఒక సమయాన్ని పెట్టుకుంటామో నిజంగా పనుల భారం పెరుగుతుంది. కానీ దాన్ని జయించిన వాడే ప్రార్థన వీరుడు కాగలుగుతాడు. ప్రార్థనలో అధిక సమయం గడిపిన వాడే ప్రార్థన వీరుడు కాగలుగుతాడు. చదువులో సమయమును గడపని వాడు డిగ్రీ పొందుట ఎలా? కష్టం కదా. సంగీత వాయిద్యాలను వాయించుటకు సమయం గడపని వాడు సంగీత విద్వాంసుడు కాగలుగుతాడా? లేదు కదా. ఎంత ఎక్కువగా ప్రార్థనలో గడపగలిగితే అంతగా మనం ప్రార్థన వీరులం అవుతాము. చదువులో సమయం గడపని వాడు డిగ్రీ పొందుట కష్టం కదా. సంగీత వాయిద్యాలను వాయించుటకు సమయం గడపని వాడు సంగీత విద్వాంసుడు అవ్వగలుగుతాడా? ఉత్తీర్ణత చెందుటకు తగిన సమయం అవసరం కదా. శిక్షణ లేకుండా మనం ఏ జయమును కూడా సాధించలేము. బైబిల్లో చాలామంది భక్తులు వారి ప్రార్థనకు సమయాన్ని కేటాయించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా దాన్ని తప్పిపోకుండా కాపాడినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనం చూడొచ్చు. ఆది అపోస్తులను చూడండి. పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయంలోకి వెళ్ళిరి అని అపోస్తుల కార్యంలో ఉంటుంది. అవును, పేతురుకును యోహానుకును ప్రార్థన వేళ ఉన్నది. మరి ఈరోజు మీకు నాకు ఉందా? వారు అంతకుముందే కొన్ని దినాల క్రితమే పది దినాలు కూడా ఎడతెగక ప్రార్థించి పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఎడతెగక దేవాలయంలో ఉండి దేవునికి స్తోత్రం చెల్లించారు. ఇప్పుడే కదా పది దినాలు ప్రార్థించి వచ్చాం, కొన్ని దినాలు ప్రార్థించకపోతే ఏమవుతుంది అని ప్రార్థన వేళను వారు అశ్రద్ధ చేశారా? లేదు, వారు వారి ప్రార్థన సమయాన్ని కంటి పాప వలె కాపాడుకున్నారు. వారు ఎన్ని ఎదురైనా కూడా, ఎన్ని పోరాటాలు ఎదురైనా కూడా వారు నిర్ణయించుకున్న నిర్దిష్ట సమయానికి దేవునితో గడుపుతూ ఉండేవారు. ఇదే గొప్ప ఉజ్జీవ సమయం. వేల కొలదిగా ఆత్మలను మందలో చేరే చేర్చే సమయం. పని విస్తారంగా ఉంది కనుక ప్రార్థన వేళను ఆపివేయమని వారు తెగించలేదు. వారి వారికి ఎన్ని పని బాధ్యతలు ఉన్నా కూడా వాటిని ప్రక్కకు త్రోసి ప్రార్థన సమయంను వారు గౌరవించారు. అన్ని పనులు అయిపోయాక కుదిరినప్పుడే ప్రార్థిస్తాను అని అనుకుంటే మనం సరి అయినంతగా ప్రార్థనలో గడపలేకపోతాము, తగినంత ప్రార్థన చేయలేకపోతాము. కాబట్టి నేటి నుండైనా ఒక ప్రార్థన సమయాన్ని నిర్దిష్టించుకుందాం. ఆ ప్రార్థన సమయంను, ఆ ప్రార్థన వేళను వేరే పనులకు మార్చుకోకుండా మనం చూసుకోవాలి. నిన్నటి ప్రార్థనతో నేటి ప్రార్థనను మనం సరిపెట్టుకోకూడదు. నిన్న తిన్న ఆహారంతో ఈరోజు మనం మరలా తినకుండా అలాగే ఉంటామా? లేదు కదా. కాబట్టి సృష్టికర్త సమయమును ఏ సృష్టి కూడా అపహరించుకొనకుండా మనం జాగ్రత్తగా జాగ్రత్తగా కాపాడుకుంటూ దేవునితో ఆ సమయానికి వెళ్ళి మాట్లాడుతూ ఉండాలి. దేవుడు మనల్ని కలవడానికి, దేవుడు మనతో మాట్లాడడానికి ఆనందంతో సంతోషంతో ఆ సమయంలో మన దగ్గరికి వస్తూ ఉంటారు.
బైబిల్లో మనం చూసినట్లయితే యవ్వనస్తుడైనటువంటి దానియేలును చూడండి. అతనికి ఖచ్చితమైన ప్రార్థనా సమయం ఉంది. తన ఇంటికి వెళ్ళి, దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయంలో ఉంటుంది, తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని, హల్లెలూయా, తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెనంట. అననుకూలమైన సమయాల్లో కూడా అతని ప్రార్థన వేళను అతడు కాపాడుకున్నాడు, పాటించాడు. అది ఎంత కష్టమైనా సరే అతను ఎంత యథార్థంగా దేవునితో గడిపాడు. దానియేలు పరిస్థితిని కొంచెం ఒక్కసారి ఆలోచించి చూడండి. అతని శత్రువులు అతని మీద నింద మోపుటకు ఎన్నో మార్గాలను వెతుకుతున్నారు. అయినా కూడా ఒక్క తప్పు కూడా అతని మీద మోపడానికి ఏమీ కనబడట్లేదు. దానియేలు ప్రార్థన సమయాన్ని ఎవరు మార్చలేరని అది అందరికీ తెలిసిందే. అతని ప్రార్థన వేళకు భంగం కలిగించాలని రహస్యంగా ఎన్నో పన్నాగాలు పన్నుతూ తీర్మానం తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వారందరికీ తెలుసు అతని విజయానికి మూలం అతని ప్రార్థన వేళయే అని వాళ్ళందరూ గ్రహించుకున్నారు. ఒక అన్యులైనటువంటి వారే అతని ప్రార్థనా సమయమే అతని విజయానికి రహస్యం అని గమనిస్తూ ఉన్నారు. ముప్పై దినాలు కూడా రాజుకు తప్ప వేరెవ్వరికి విజ్ఞాపన చేయకూడదని, అలాగ పాటించని వారు సింహాల గుహలో పడవేయబడదురని చట్టాన్ని వారు తీసుకొచ్చారు. ప్రాణమునకు ప్రమాదమని తెలిసినా కూడా తన ప్రార్థన వేళనైనా త్యాగం చేయడానికి సిద్ధపడలేదు. నా ప్రార్థన సమయాన్ని నేను నా దేవునితో గడుపుతాను. మనమైతే అమ్మో దేవునికి తెలుసు కదా, దేవునితోనే కదా గడిపేది, నా ప్రాణం ఇంకా కొద్ది రోజులు బ్రతికితే ఇంకొద్ది రోజులు ఎక్కువ ప్రార్థన చేయగలుగుతాను కదా అని మన ఏదైనా పని ఎదురైనా ఏదైనా కష్టం ఎదురైనా వెంటనే మన అన్నిటికీ బలి చేసేది మన ప్రార్థనా సమయాన్నే. దేవునికి అన్నీ తెలుసు కదా, దేవుడు చూసుకుంటాడు అని చెప్పి ఎవ్వరు చూడని వేళలో ప్రార్థించుకుందాం, అప్పుడు ఎవరు నన్ను పట్టుకోలేరు కదా. మనమైతే అలా చేసి ఉండేవాళ్ళమేమో, అందరూ పడుకున్నాక అర్ధరాత్రి చేయడమో, లేకపోతే ఎవరు లేవకముందు ఉదయాన్నే లేచి చేయడమో, అలా చేస్తూ భయముతో బ దాక్కొని చేస్తూ ఉండేవారమేమో. కానీ దానియేలు అయినా కూడా ఏ రీతిగానైతే కిటికీలు తెరిచి ఆ శాసనం రాకముందు ప్రార్థించాడో, ఆ మరణ శాసనం వచ్చిన తర్వాత కూడా అలాగే ప్రార్థించాడు. అసలు ఎంత భయం లేకుండా ప్రార్థించాడు అనిపిస్తుంది నాకైతే. అతడు ప్రాణానైనా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు, కానీ ప్రార్థన వేళను ఇవ్వడానికి సిద్ధపడలేదు. అవును, మనం చాలాసార్లు ప్రార్థనకు సమయాన్ని కేటాయించినప్పుడు ఆ అపవాది ఎప్పుడు ఎప్పుడు కూడా కనిపెడుతూ ఉంటాడు దాన్ని దొంగిలించాలని. ఏదో ఒక పని తీసుకొద్దాం, ఏదో ఒక భారాన్ని తీసుకొద్దాం, ఏదో ఒక దిగులు తీసుకొద్దాం, ఎవరినో ఒకరిని పంపిద్దాం, వారి ప్రార్థన సమయాన్ని దొంగిలించేలాగా ఏదో ఒక ఫోన్ కాల్ వచ్చేలాగా చేద్దాం. అందుకే ప్రతిరోజు మనం ప్రార్థనలో అడగాలి, నా సమయాన్ని దొంగిలించే వాళ్ళు నా దగ్గరికి రాకూడదు, నా సమయాన్ని ఎవ్వరూ ఈరోజు దోచుకోకూడదు అని మనం ప్రార్థించాలి. మనం కూడా గట్టిగా తీర్మానించుకోవాలి, మెలకువగా ఉండాలి. అపవాది తల మీదకి ఎటువంటి ఎటువంటివి సమస్యలు వచ్చి పడ్డా కూడా నా తల మీద నా ప్రార్థన వేళను నేను పోగొట్టుకోను అని గట్టిగా మనం తీర్మానం తీసుకోవాలి. దానియేలు దేవుడికి ఇష్టమైన వాడంట.
నా దేవునికి స్నేహితుడయ్యాడు. ఎందుకు? ఆయన యొక్క సమయాన్ని నిర్దిష్ట సమయంలో దేవునితో గడుపుతూ వచ్చేవాడు. మనం కూడా ఎప్పుడైతే ఒక సమయాన్ని పెట్టుకొని అదే సమయంలో ప్రతిరోజు దేవునితో మాట్లాడుతూ ఉంటామో, దేవుని కలుస్తూ ఉంటామో, దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటామో, దేవుని స్వరం వినడానికి ఆ సమయంలో మనం కూర్చుంటామో, అప్పుడు దేవుడు మనల్ని చూస్తారు. మొదటగా కొంచెం కష్టంగానే ఉండవచ్చు, తర్వాత తర్వాత ప్రతిరోజు చేస్తూ ఉంటే అలవాటైపోతుంది. మొదట్లో కొంచెం ఏడు రోజులు ఒక ఛాలెంజ్గా పెట్టుకోండి. ప్రతిరోజు నేను ఈ సమయానికి కరెక్ట్గా ప్రార్థిస్తాను. ఆ ప్రార్థన వేళలో మీతో రాజులకు రాజైనటువంటి దేవుడు మీతో సంభాషించడానికి కనిపెడుతూ ఉంటాడు. ఒక మాటలో చెప్పాలి అంటే మీరు నిర్ణయించుకున్న సమయానికి మీరు ప్రార్థనలో కూర్చోవడానికి ముందే దేవుడు వచ్చి అక్కడ మీ కొరకు కనిపెడుతూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు. ఈరోజు నా బిడ్డ మొరపెట్టబోతుంది, ఈరోజు నా బిడ్డ ప్రార్థన చేయబోతుంది, ఈరోజు నా బిడ్డ నన్ను స్తుతించబోతుంది, మహింపరచబోతుంది, నాతో సమయాన్ని గడపడానికి వస్తుంది అని చెప్పి ఆ ఆ స్థలంలో దేవుడు కనిపెడుతూ ఉంటాడు. మన ప్రార్థన సమయం ఎంత ప్రాముఖ్యమైనదో మన ప్రార్థన స్థలము కూడా అంతే ప్రాముఖ్యం. రోజు ఒక చోట ఒక చోట కాకుండా ఒక చోట ఒక చోటు పెట్టుకోండి. కరెక్ట్గా ప్రతిరోజు అదే సమయానికి అదే స్థలానికి వెళ్ళండి. దానియేలును చూడొచ్చు, నెహెమ్యాను చూడొచ్చు, ఇంకా చాలామంది భక్తులను చూడొచ్చు. వేరే ఊర్లోకి వెళ్తే అది వేరే మ్యాటర్లేండి. ఇంకా కొన్ని పరి కొన్ని పరిస్థితులు అనుకూలించకపోతే అది వేరే మ్యాటర్. కానీ మనం రోజు అదే సమయానికి అదే స్థలంలో వెళ్ళి మనం ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన పక్షాన పోరాడతాడు, మనకు అద్భుతాన్ని జరిగిస్తాడు, మన తోడై ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటారు. అప్పుడు మనల్ని బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తూ ఉంటారు. ఎన్ని పనులున్నా అన్నీ మానుకొని నా బిడ్డ నాతో గడపడానికి ఆ సమయాన్ని పోనివ్వకుండా కాపాడుకుంటుంది అని మనల్ని చూసి దేవుడు నిజంగా ఎంతో సంతోషిస్తారు. మరి ఈ ప్రార్థనా సమయాన్ని కేటాయించారు, ప్రార్థనా స్థలాన్ని కేటాయించారు, మరి ఎంత సమయం ప్రార్థించాలి అనే డౌట్ మీకు వస్తూ ఉండవచ్చు. మనం ప్రతి దానిలో దశంభాగం తీస్తూ ఉంటాం మనకు వచ్చిన రాబడి అంతటిలో. సేమ్ అంతే సమయం కూడా మనకి ఇవ్వబడుతుంది కదా దేవుని నుండి, అందులో కూడా దశంభాగం తీయడం మనకు చాలా మంచిది. మనకు రోజుకు ఇరవై నాలుగు గంటలు కనబడుతున్నాయి, అందులో దశంభాగం తీసినట్లయితే రెండు గంటల నలభై నిమిషాలు అలా వస్తుంది. కాబట్టి ప్రతిరోజు అంత సమయం దేవునితో గడపడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు కష్టమవుతున్నట్లయితే గంట సమయం మొదటి మొదటగా మొదటి రోజు గంట సమయంతో ప్రారంభించండి. పొద్దున ఉదయకాల సమయంలో ఒక అర్ధగంట దేవునితో గడపడం, రాత్రి ఒక అర్ధగంట దేవునితో గడపడం, కుదిరినప్పుడు ఒక సమయాన్ని కేటాయించుకొని వాక్యాన్ని చదువుతూ ఉండండి. మీకు అవైలబుల్గా ఉండాలి, మీ సమయాన్ని పాడు చేయకూడదు ఎవరు, ఏ పని కూడా, ఏ డిస్టర్బెన్స్ లేని సమయాన్ని మీరు కేటాయించుకోండి. బిడ్డలు కానీ, డ్యూటీస్ కానీ, ఇంకా పనులు కానీ ఏమీ లేని టైంలో మీరు స్కెడ్యూల్ చేసుకోండి దేవునితో గడపడానికి. మనం అన్నిటికీ స్కెడ్యూల్ చేసుకుంటాం, ఇక్కడికి వెళ్ళాలి, ఈరోజు ఇలా చేయాలి, ఈరోజు ఇక్కడ ఉండాలి, అన్నీ వీరితో మాట్లాడాలి, వారితో మాట్లాడాలి ఈ సమయంలో అని మా మనం ఎన్నో స్కెడ్యూల్ చేసుకుంటాం. కానీ దేవునితో మాట్లాడడానికి మనం స్కెడ్యూల్ చేసుకోము.
దేవునితో మరి ఆ ఒక్క గంట గడిపి గడిపి తర్వాత మన ఇష్టానుసారంగా ఉంటే సరిపోతుందా అంటే అది కూడా కాదు. మనం ఎంతగా దేవునితో గడిపితే అంతగా ఆయనకు వలె మనం మార్చబడతాం. ఆయన ఆయన ఏ రీతిగా ప్రేమిస్తాడో మనం కూడా ఆ రీతిగా ప్రేమించగలుగుతాం. ఆయన ఎటువంటి కార్యాలను చేశారో మనం కూడా అటువంటి కార్యాలను చేయగలుగుతాం. ఆయన ఎంత సంతోషంగా జీవించగలిగారో మనం కూడా అలా సంతోషంగా జీవించగలుగుతాం. ఆయన ఇతరులకు ఎంత మాదిరి చూపించాడో మనం కూడా ఆ రీతిగా మాదిరి చూపిస్తాం. ఒక వ్యక్తితో మనం ఏ వ్యక్తితో సహవాసం చేస్తే కొద్ది రోజులు పోయాక వారికి వలె మనం కూడా మార్చబడతాం. హల్లెలూయా. బైబిల్లో ఉంటుంది, జ్ఞానం గల వారితో సహవాసం చేయవాడు జ్ఞాని అవుతాడంట. ఒక ముగ్గురు ప్రార్థనా పరులతో నీవు సహవాసం చేస్తే నాలుగో ప్రార్థనా పరుడు నీవే అవుతావు. కాబట్టి ఈ మొదటి రోజు ఒక గంటతో ప్రారంభించండి. ఉదయం ఒక అర్ధ గంట, సాయంత్రం ఒక అర్ధ గంట దేవునితో గడపడం ప్రారంభించండి. దేవునితో మాట్లాడండి. ఆయన మీతో ఏం మాట్లాడతారా అని ప్రార్థన అనంతరం కనిపెట్టండి. దేవుడు త తప్పకుండా మనల్ని దర్శిస్తారు, ముడతారు. తన వాక్కు ద్వారా మనల్ని బలపరుస్తారు. తన వాక్కు ద్వారా మనతో మాట్లాడతారు. తన స్వరం ద్వారా మాట్లాడవచ్చు, లేదా తలంపుల ద్వారా మాట్లాడవచ్చు, ఒక పరిస్థితుల ద్వారా మనతో మాట్లాడవచ్చు. ఒక ఏదో ఒక రీతిగా మనతో అయితే తప్పకుండా దేవుడు మాట్లాడతారు. కాబట్టి ఒక నిర్దిష్ట సమయాన్ని పాటించండి. అట్టి కృపా భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.